ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ జరిగే కంటే ముందు అదిగో ఏదో ఈ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయంట అని చెప్పి ఒక ఫేక్ సర్వేలు, కొంచెం డబ్బులు ఇచ్చే సర్వేలు అన్నా చేయించుకుంటే పోలింగ్ రోజు ఏమైనా కాసింత ప్రయోజనం ఉంటుందేమో. కానీ పోలింగ్ ముగిసిన తర్వాత కూడా కొన్ని ప్రెస్టీజియస్ సంస్థలతోటి ఆ సంస్థల పేరు మీద ఫేక్ సర్వేలు, పనికిమాలిన సర్వేలు, అదిగో వీళ్ళకు పాజిటివ్ అని చెప్పి రిలీజ్ చేయించుకోవడం ద్వారా ఎవరు ఆ పార్టీల మీద అభిమానం ఉన్నోళ్ళు, ఆ పార్టీ మీద సానుభూతి ఉన్నోళ్ళు ఆ బెట్టింగ్ బంగారు రాజులాగా తయారై వాళ్ళ జీవితాలు గోదావరిలో కలుపుకొని నాశనం చేసుకోవడం తప్పితే దేనికైనా పనికొస్తుందా? దేనికైనా పనికొస్తుందా? మరి ఎందుకో తెలుగుదేశం పార్టీ వాళ్ళు టైమ్స్ now అనే పేరును వాడుకొని టీడీపీ కూటమికి తొంభై ఐదు నుంచి వంద సీట్లు వస్తాయని చెప్పి వాళ్ళ పేరు మీద ఒక సర్వే సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ హిందుస్థాన్ టైమ్స్ కూడా దాన్ని ఖండించి ఇలా ఫేక్ ప్రాపగండా ఎందుకు చేస్తారు, ఇది ఒక ఫేక్ కంప్లీట్గా అని చెప్పి వాళ్ళు కూడా ఒక కథనం రాశారు. ఈ టీడీపీ వాళ్ళు ఏం చేశారు, రెండు సంవత్సరాల క్రితం ఉత్తరప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి ఒపీనియన్ పోల్స్ ప్రకటించిన ఏదైతే స్క్రీన్ షాట్ ఉంటుందో అందులో పేరు, సీట్లు, టీడీపీ అనే పేరు అండ్ సీట్లు అవి మార్చేసి మొత్తం స్క్రీన్ షాట్ను సర్క్యులేట్ చేస్తూ కూటమికి ఏమో ఇక్కడ తొంభై ఐదు నుంచి వంద సీట్లు వస్తాయని చెప్పి జూన్ ఒకటవ తేదీ వరకు ఎగ్జిట్ పోల్స్ మీద నిషేధం ఉంది. సో కొన్ని ప్రెస్టీజియస్ సంస్థలు, కొన్ని పేరెన్నికగన్న సంస్థలు ఎలక్షన్ కమిషన్ యొక్క మోడల్ కోడ్ ఆఫ్ కోడ్ని, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ దాన్ని దాన్ని వాయిలేట్ చేసుకుంటూ సర్వే ఫలితాలు ప్రకటించరు. మరి ఎవరి కోసం ఇవన్నీ? నెటిజన్స్ అయితే తిడుతున్నారు, ఎందుకు కొందరి కొంపలు కొల్లేరు చేస్తారు, ఎందుకు కొందరిని అనవసరంగా నాశనం అయ్యేటట్లు చేస్తారు, మిమ్మల్ని నమ్ముకొని ఆ సంస్థ నిజమేనేమని చెప్పి అనుకొని కొందరు బెట్టింగ్ లాంటివి పెడితే వాళ్ళు నాశనం అయిపోతారు. పోలింగ్ అయిపోయింది కదా, ఎందుకు ఇటువంటి ఫేక్ ప్రాపగండా ఇప్పుడు అని చెప్పి నెటిజన్స్ అయితే గట్టిగానే ఏమంటారు గడి పెడుతూ ఉన్నారు. మరి ఎందుకు ఇలా చేస్తారు, ఎందుకు ఆ ప్రెస్టీజియస్ సంస్థల పేర్లు వాడుకుంటారు, అసలు ఎందుకు ఈ ఫేక్ ప్రాపగండా? ఛే.